భూమి గగన్ ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక భూమి మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఇలా తలతిక్కతో నేను ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఒక సెక్యూరిటీ లాగా నన్ను తీసుకొని వచ్చాడు. అలాగే నేను అంత పెద్ద ఆపదలో ఉంటే నా ఆపదని గుర్తించి ఆ తలతిక్కే ఎలా వచ్చాడో తెలీదు, కానీ నేనెక్కడ ఉన్నానో అడ్రస్ కనుక్కొని వచ్చాడంటే నా సంతోషాన్ని నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. అంత సంతోషంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఎంతో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అదే సమయానికి ఎంత దూరం నడిచినా కూడా మెయిన్ రోడ్ కనిపించట్లేదేంటి? ఇప్పుడు ఎలా? నాకెలా తెలుస్తుంది తలతిక్క? నన్ను వాళ్ళు తీసుకొని వచ్చారు. నాకేమైనా ఇది కొత్త? మరి కొత్త కాదని తెలిసినప్పుడు ఎందుకు నువ్వు ఇలా చేస్తావో నాకు అర్థం కావట్లేదు. నేనేం చేశాను? అబ్బ బాబోయ్, ఇక ఇంకోసారి ఎప్పుడు కూడా అలాంటి పని చెయ్యను. కానీ ఇంకెప్పుడు నువ్వు ఇలా మాట్లాడి ఈ మంచి మూడ్ని కూడా అప్సెట్ చేయకు. ఇలా మాట్లాడకుండా ఎలా ఉండాలి? నువ్వు చేసిన పనికి అసలు నిన్ను అక్కడే ఆపు తలతిక్క. ఇక నువ్వు మాత్రం కోపానికి రాకు, అర్థమవుతుందా? ఇంకెప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే నిన్ను వెంట పెట్టుకొని వెళ్తాను. సరే సరే అని విధంగా అంటూ కోపంగా అలా గగన్ ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏంటి ఇక్కడేదో కనిపిస్తుంది? అది ఏంటో కాదు, అడవి పోతరాజు. అడవిలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ పోతరాజు దగ్గర పడుకుంటే క్షేమంగా ఉంటారని అర్థం. ఈ అడవి పోతరాజే ఏ ఆపదలు రాకుండా చూసుకుంటారని ప్రజలందరూ నమ్ముతారు. ఈ అడవి పోతరాజు కేవలం అడవులలో మాత్రమే ఉంటుంది. అవునా? ఏంటి ఇక్కడ పడుకోవడమా? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఎలా పడుకుంటాం? ఇంత చీకటిగా ఉంది. ఇప్పుడు మనకు మెయిన్ రోడ్ ఏంటి, ఏ రోడ్ ఏంటో కూడా తెలీదు. కాబట్టి తెల్లారాకి మనం మెయిన్ రోడ్ని ఎతుక్కుంటూ వెళ్ళాలి. మరి ఈ నైట్ ఎక్కడో ఉండటం కంటే, చెట్లలో పొదలలో ఉండటం కంటే అడవి పోతరాజు దగ్గర ఉండటం బెటర్ కదా. నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం క్రింద అస్సలు పడుకోలేను, నా వల్ల కాదు. అయితే నేనేదో ఒక ఉపాయం చేస్తాను, ఒక్క నిమిషం అనే విధంగా అంటూ వెంటనే భూమి అటు ఇటు చూస్తూ ఉంటుంది.
అబ్బా! ఇక్కడ పడుకుంటే, క్రింద పడుకుంటే ఏమవుతుంది? I can't అని చెప్పాను కదా! అప్పుడు వెంటనే అక్కడే ఒక క్లాత్ కనిపిస్తుంది. ఆ క్లాత్‌ని అటు ఇటు చెట్లకు మధ్యలా కడుతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఉయ్యాలలా మారింది కదా! దీని మీద మీరు పడుకోండి. మరి నువ్వెక్కడ పడుకుంటావు తైతక్క? నేనా తలతిక్క గారు? నేను ఎక్కడో పడుకుంటాను. మీరు ఇక్కడ దీని మీద పడుకోండి. గారు అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావేంటి? అలా పిలవాలని అనిపించింది, అలా పిలిచాను. సరే మీరు పడుకోండి అని ఈ విధంగా అనగానే వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏం చూస్తున్నారు? పడుకోండి. అప్పుడు వెంటనే గగన్ కళ్ళు మూయగానే తల నిమురుతూ భూమి చాలా ప్రేమగా గగన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇక గగన్ మంచి నిద్రలో జారుకుంటాడు. అప్పుడు భూమి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు మీరు రాకుండా ఉంటే అసలు నా పరిస్థితి ఏం జరిగేదో ఏంటో నాకిప్పుడు తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది. ఎవరికి ఎలా ఏం చెప్పుకోవాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలేంటో తెలియదు కానీ రోజు రోజుకి మీ మీద ఉన్న ప్రేమ నాకు ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. దీన్ని ఏమంటారో కూడా తెలియదు కానీ మిమ్మల్ని చూస్తుంటే మాత్రం అలాగే చూడాలని అనిపిస్తుంది అని భూమి మనసులో ఎంతో సంతోషంగా అనుకుంటూ గగన్ని చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం రౌడీలు అపూర్వకే ఫోన్ చేసి చెప్పగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంట్రా మీరంటుంది, దాన్ని ఆ గగన్ వచ్చి తీసుకెళ్ళాడా? అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ భూమి నా పేరు ఖచ్చితంగా చెప్తుంది అని విధంగా అనుకుంటూ కాల్ కట్ చేసి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. నేనేం చేయాలి, ఇప్పుడు నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదే అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. అంతలో శరత్ చంద్ర వస్తాడు. అపూర్వ, ఏంటండి, ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? అదేం లేదండి, నేనేం ఆలోచిస్తున్నాను? ఏదో నువ్వు కంగారు పడుతున్నట్టు అనిపించింది, అందుకే అడిగాను. అదేం లేదండి, నేనేం కంగారు పడట్లేదు. సరే ముందు ఈ వాటర్ తాగు అని అంటూ వాటర్ ఇస్తూ ఉంటాడు. అపూర్వ చాలా కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే శరత్ చంద్ర పడుకోగానే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ భూమి ఆ గగన్కి నా పేరు చెప్పేస్తుంది. ఇప్పుడు ఆ గగన్ ఇక్కడికి కోపంగా వస్తాడు. ఇప్పుడు ఈయనకు నేను తప్పు చేశానని ఈయనకు తెలిస్తే నన్ను గన్తో షూట్ చేసి చంపేస్తాడు కదా.
నేనేం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. నేను ఏం చేయాలి అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకొద్దిసేపట్లో ఆ భూమి గగన్ని తీసుకుని ఇంటికి వస్తుంది. ఇప్పుడు ఆయనకి నేను ఏం సమాధానం చెప్పాలి అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ అటుగా వస్తాడు. అలా ఆందోళన పడుతున్న అపూర్వను చూసి షాక్ అయిపోతాడు. ఏంటి మొదటిసారి తన మొహంలో ఆందోళన, భయం కనిపిస్తుంది, నేను చూసేది నిజమేనా అని మనసులో అనుకుంటూ కృష్ణప్రసాద్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం అలానే ఇద్దరు పడుకుని ఉంటారు. తెల్లవారగానే ఒక్కసారిగా గగన్ స్పృహలోకి వస్తాడు. కళ్ళు తెరిచి చూడగానే క్రింద అలా భూమి పడుకుని ఉండడాన్ని చూసి అలానే చూస్తూ ఉండిపోతాడు. పాపం ఈ తైతక్క నా కోసం ఇంత చేసింది అని విధంగా అంటూ నెమ్మదిగా అలా ఉయ్యాల నుండి దిగి భూమిని ఎత్తుకొని ఉయ్యాలలో పడుకోబెడతాడు. అలానే గగన్ చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ అలా వెళ్తూ ఉండగా అంతలో తన చేతికి ఉన్న తాడు గగన్ చేయికి తగులుతుంది. వెంటనే వెనుతిరిగి అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ లేచి చూసేసరికి, ఏంటి ఆ భూమి నా గురించి చెప్తే ఆ గగన్ ఈపాటికే రావాలి కదా, మరి ఎందుకు రాలేదు, ఏమై ఉంటుంది, ఏం జరుగుంటుంది అని మనసులో అపూర్వ అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, రాబోతున్న అప్కమింగ్ ఎపిసోడ్ ఎలా ఉంటుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.